Hello everyone, welcome to my channel. చూడండి, ఈరోజు నేను లెహంగా పైకి బ్లౌజ్ ఏ విధంగా డిజైన్ చేశాను అనేది మీకైతే చూపిస్తాను. ఈ బ్లౌజ్ అనేది 2 స్టెప్స్తో డిజైన్ చేయమని చెప్పారు కస్టమరు. చూడండి, లెహంగా చూపిస్తున్నాను మీకు. లెహంగా ఎలా ఉందనేది అయితే మీకు చూపించాను. తర్వాత ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టేసి ప్రిన్స్ కట్ మోడల్ అండి. వెనక స్టెప్స్ 2 స్టెప్స్తో నేనైతే బ్లౌజ్ ఎలా కుట్టాలో ఇప్పుడు చూపిస్తూ చూడండి. ఎలా కటింగ్ చేయాలా, ఎలా కుట్టాలా అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేలాగైతే నేనైతే చెప్తాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ కింద మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు జాయిన్ చేసానండి. దీనికి కొలతలు వచ్చేసరికి 16 ఇంచులు, 16.5 దగ్గర బాడీ పొడవు అయితే తీసుకున్నాను. అలాగే చెస్ట్ లూజ్ వచ్చేసరికి 9.5 ఇంచులండి. 9.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసాము. చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5. అలాగే ఖర్చు కోసం అనేసి 2 ఇంచులు వదిలేసానండి. 2 ఇంచులు లూజు వదిలేసాను ఖర్చు కోసం. అలాగే ఆర్మ్ రౌండ్ కూడా 6 ఇంచుల దగ్గర మార్క్ చేసి రౌండ్ కట్ చేశాను. తర్వాత షోల్డర్ దగ్గర వచ్చేసి చూడండి, నేను 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇది కొంచెం బోట్ నెక్ లాగా ఉంటుంది కదా, 2 స్టెప్స్. ఇది వచ్చేసి 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే ఇది వచ్చి తర్వాత 10 ఇంచెస్ దగ్గర నెక్ పొడవు వచ్చేసరికి 10 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. ఇది వచ్చేసి లైనింగ్ మెయిన్ క్లాత్ ఆల్రెడీ నేను ముందుగానే రెండింటికి జాయిన్ చేశానండి. వెనక ఓక్సులు కదా, వెనక ఓపెన్ అనేసి రెండు సపరేట్ సపరేట్గా కట్ చేసి పెట్టాను. ఇది వచ్చేసరికి పేపర్ క్యాన్వాష్ అండి. పేపర్ క్యాన్వాష్ని రెండు మడతలు మడచేసుకోవాలి. చూడండి, రెండు మడతలు ఫోల్డింగ్ చేశాను మడత పెట్టి. ఇప్పుడు మనము 10 ఇంచుల పొడవు తీసుకున్నాం కదా, నెక్ పొడవు 10 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. తర్వాత నెక్ వెడల్పు వచ్చేసరికి మనము దగ్గర దగ్గర 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. నెక్కు వెడల్పు వచ్చేసరికి 3.5, పొడవు వచ్చేసరికి 10 ఇంచులు గుర్తుపెట్టుకోండి. అలాగే కింద పక్క కూడా 3.5 ఇంచెస్ దగ్గర. ఇప్పుడు ఒక బాక్స్ షేప్ అనేది మనము డ్రా వేసుకుందాము. చూడండి, డ్రా చేశాను నేను. ఒక బాక్స్ షేప్ అయితే వచ్చేసింది. మార్కింగ్ వేసిన దాని తర్వాత ఇప్పుడు పైన 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసి దానికి ఒక చిన్న బాక్స్ అనేది మనము డ్రా చేద్దాము. చూడండి ఈ విధంగా. అలాగే సెకండ్ స్టెప్ కూడా ఒక 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను సెకండ్ స్టెప్కి. దీనికి కూడా ఒక బాక్స్ అనేది చేశాను చూడండి. పైన షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, అందుకే హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టాను. కిందకి రెండింటికి సరిపోతుంది, 3 3 ఇంచెస్సే వస్తుంది. పైన షోల్డర్ కోసం హాఫ్ ఇంచి వదిలేసాను పైన, అందుకే 3.5 మార్కింగ్ చేశాను. ఇప్పుడు పైన షోల్డర్ 3 ఇంచెస్ ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిందంటే ఇప్పుడు 3 ఇంచెస్ కింద పైన కూడా 3 ఇంచెస్ రెండు సరిపోతుంది చూడండి. తర్వాత కింద వచ్చేసరికి కూడా ఇదే విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి.
పైన వచ్చేసరికి మనకి బోట్ నెక్ అనమాట. బోట్ నెక్ లాగా వస్తుంది షేపు. అలాగే మనకి 1 ఇంచు ఉండేలాగా, 1 ఇంచు 1 ఇంచు వెడల్పు ఉండేలాగా ఈ విధంగా మార్క్ వేసుకోండి. నేనైతే అందాజుగా వేసేసాను, మీకు లేదంటే టేప్తో అయినా కొలత పెట్టుకొని వేసుకోవచ్చు. ఇదేం కొలతతో అవసరం లేదండి, లోపల హెమ్మింగ్ చేసేసేదే. ఇదేం పెద్దగా టేప్తో అయినా కొలుచుకోవచ్చు. ఒకవేళ రాకపోతే టేప్తో కొలిచి 1 ఇంచు పెట్టుకొని కట్ చేయండి. ఈ విధంగా సెంటర్లో కట్ చేశాను, ఫోల్డింగ్లో మడత పెట్టింది సెంటర్లో కట్ చేసాను దీన్ని. చూడండి, ఇప్పుడైతే నెక్ కట్ చేస్తున్నాను ఈ విధంగా. అంటే జరిగిపోకుండా పిన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా నిదానంగా మనం మార్క్ వేసుకున్న డిజైన్ని ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసిన దాన్ని చూడండి. ఈ షేప్ అనేది టూ స్టెప్స్ అనేది వచ్చేసింది, 2 స్టెప్పులు చూసారా. ఇప్పుడు దీనికి కాటన్ లైనింగ్ పైన ఐరన్ చేశానండి నేను. ఐరన్ చేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తం ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. కాటన్ లైనింగ్ పైన పెట్టుకొని ఐరన్ చేశాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ లోపలికి హెమ్మింగ్ చేసేదానికి ఈ విధంగా మనము మడత పెడుతున్నాము. ఎగస్ట్రా క్లాత్ క్యాన్వాస్ పేపర్ పైన ఒక పాదం మందంతో ఉన్న దాన్ని ఈ విధంగా మడత పెట్టేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫోల్డింగ్ చేసి మడత పెట్టేయాలి. ఇట్లా చిన్న చిన్నగా నిదానంగా సూది నిలుపుకుంటూ ఈ విధంగా మడత పెట్టారంటే నీట్గా క్లీన్గా ఉంటుంది చూసేదానికి. చూడండి, మొత్తం అయితే నేను వెనక సైడు మడత పెట్టేశాను. సేమ్ అలాగే ఇంకొకటి కూడా ఈ విధంగానే రెడీ చేసేయాలి. చూడండి, ఇట్లా చిన్నగా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మడత పెట్టి రెడీ చేసేసిన తర్వాత మెయిన్ క్లాత్ పైన క్యాన్వాస్ పేపర్ పెట్టి, మెయిన్ క్లాత్ కింద ఉండాలి, క్యాన్వాస్ పేపర్ మనం ఏదైతే ఐరన్ చేసి పెట్టి కుట్టి పెట్టుకున్నామో ఇది మాత్రం పైన ఉండాలి. ఇది వైట్కి వైటే కాబట్టి సరిగ్గా మీకు కనిపించకపోవచ్చు. నేను క్లియర్గా అర్థమవుతుంది చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఈ విధంగా పిన్స్ పెట్టుకోండి. మీ దగ్గర ఏ పిన్స్ ఉన్నా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇదే ఉంది, అందుకని ఇలాంటి పిన్స్ పెట్టాను. ఇప్పుడు మనం ఎక్కడైతే కుట్టుకున్నామో అక్కడ ఇట్లా కట్ చేసేద్దాము. ఒక పాదం మందం పైన వదిలేయండి, కుట్టుకి ఆనుకొని అయితే కట్ చేయకండి. ఇట్లా చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నామంటే రౌండ్ అనేది నీట్గా క్లియర్గా తిరుగుతుంది. చూడండి, ఇట్లా టక్స్ పెట్టుకోవాలి.
టక్స్ పెట్టుకున్న దాన్ని ఇట్లా రివర్స్ రిటర్న్ తిప్పుకోవాలి. ఇట్లా మోటు దగ్గర చిన్న చిన్న ఇట్లా ఉంటుంది కదా దారము, ఇట్లా నిదానంగా తిరిగంటే షేప్ అనేది వచ్చేసింది చూడండి, ఇలా వచ్చింది షేప్ అనేది. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసేద్దాము. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేసామో దీన్ని కూడా అలాగే చేసేద్దాం. చూడు, రెండు చేసి పెట్టేశాను నేనైతే. తర్వాత ఇక్కడ కాజాల పట్టీ కోసం కింద నుంచి కింద ఒక 3 ఇంచెస్ క్లాత్ పెట్టాను. వెడల్పు పొడవు వచ్చేసరికి ఇది 5 ఇంచెస్ ఉంది. ఈ క్లాత్ని ఈ విధంగా మడత పెట్టి కాజాల పట్టీలు ఎలా వేసుకుంటున్నాం మనము అదే విధంగా వెనక పక్క కూడా అలాగే సేమ్ ఇలానే వేశారంటే సరిపోతుంది. ఇదైతే కాజాల పట్టీ అండి. కాజాల పట్టీకి నేను మెయిన్ క్లాత్ వేసాను. ఉక్సుల పట్టీకి కావాలంటే మనం లైనింగ్ క్లాత్ అయితే వేసుకోవచ్చు. వెనక ఉక్సు కదండి, కనిపిస్తుంది, గలీజ్గా ఉంటుంది చూసేదానికి. ఈ విధంగా వేసేయాలి. తర్వాత ఉక్స్ పట్టీ కూడా వేసేసుకుందాము. సేమ్ ఇదైతే పైన పెట్టి కిందకి తిప్పాలి ఉక్సుల పట్టీని. కాయల పట్టి కింద నుంచి పైకి తిప్పాం కదా, ఉక్సుల పట్టి పైనుంచి కిందకి తిప్పాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి. ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా నేను థ్రెడ్స్ పెట్టాను. ఒక్కొక్క దానికి 2 స్టెప్స్ అన్నట్లుగా థ్రెడ్స్ పెట్టి ఫైనల్ లుక్ చాలా బాగా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి.